సెల్ల డబ్బులు బాక్సా? వెళ్ళిపోతారా బండి గంటకుని? మరి టైం ఏడైంది. గుడి వెళ్తావా? ఇదిగో.
ఈ పాలకా కొంట ఇది దొరుకుతాయి.
పొద్దున్నే వెళ్ళిపోవాలండి మార్కెట్కి.
వెనకాల వచ్చి.
వస్తాను వస్తాను. డ్రాగన్ ఉన్నాయి, దానిమ్మకాయలు ఉన్నాయి. ఇప్పుడు ఏం లేవని పైనాపిల్స్ ఉన్నాయి.
తెల్ల దాసిపల్లి పెట్టి, నల్ల దాసిపల్లి పెట్టి ఒకటి, యాభై పెట్టి ఒకటి.
తెల్ల.
నాలుగు రకాలు తేవాలి.
తెల్ల నల్ల యాపిల్కాయ పెట్టి పువ్వులా? సరే అయితే టీ పెట్టేస్తానండి. అమ్మా, సాయంత్రం నేను తీసుకొచ్చి అప్పుడు ఇస్తాను. కొట్టుకాడికి వెళ్తాడు కదా డాడీ, ఖరీదుకి వెళ్తాడు కదా. ఇప్పుడు వచ్చిన తర్వాత నేను తీసుకొచ్చి అమ్మాయికి ఇస్తాను ఎలాస్టిక్. నువ్వు అలాగే అంటది, నేను చెప్తాను, ఫోన్ చేసి చెప్తాను. నువ్వు వెళ్ళి ఒక చెరుకు 3 మీటర్లు, అదే 6 మీటర్లు రిబ్బన్ తెచ్చుకోండి. రిబ్బన్ తెచ్చుకుంటే వచ్చాయి. ఏంట్రా మెలిచ్చా? తెచ్చుకో. 10 మీటర్లు ఇమ్మనే, ఎంత ఏంటి అడిగి తీసుకురా. రిబ్బన్లు ఏమో 6 మీటర్లు తీసుకురా. మళ్ళీ అనుకోవచ్చా, మర్చిపోయావా? వెళ్ళు. ఎంతమ్మా మీటర్ వచ్చి?
మీటర్ 5 రూపాయలమ్మా.
5 రూపాయలు. డాడీకి ఇవి కట్ చేస్తాడు. కత్తిరివమ్మ కుసుమ తల్లి.
రిబ్బన్ కట్ చేయాలి, అది రిబ్బన్ అందులో వచ్చినది.
కాదు, అవి నాలుగు చెయ్యాలి పిల్లలిద్దరికి, కవల పిల్లలకి.
ఇదేంటి రిబ్బన్ ఇయ్యి?
ఆ? కట్ చేయండి.
ఎక్కడ కట్ చేయాలి? కట్ చేయాలి.
అక్కడ మయ్యంత అక్కడ కట్ చేయి.
అక్కడ.
రాదేమో మీకు.
అంత కూలింగ్ తినకూడదు, మీకు పెద్ద బాధ అయిపోయిందా?
చాలు, కుర్చీలు రావాలి. అక్కడ కట్ చేసి తొందరగా కాల్చుకొస్తాను. ఇది కూడా కట్ చేయాలి.
మరి ఫోన్ వచ్చేయండి. మరి.
తెస్తాను తెస్తాను, పాలు తీసుకొస్తాను. లేట్ అయిపోతుంది, టైం అయిపోయింది ఇప్పుడు.
ఇదిగో ఒకటి, ఇదిగో పావని, పావని తలకి పుచ్చుకరా పద్దు.
ఇది కూడా కాల్చుకోండి. ఇదే కాల్చుకోండి.
అమ్మ, ఇది కూడా కాల్చి.
అక్కడ పెట్టు. రెండు రిబ్బన్లు అయిపోయినాయా?
అమ్మ, ఇంకొకటి.
వచ్చా. కొత్త రిబ్బన్లు గట్టిగా బిగుసుకోవేం ఫస్ట్, అలా 2-3 రోజులు ఆగాక అప్పుడు లూజ్ వచ్చేస్తుంది ఎంత టైట్ చేసి. యూనిఫామ్ మారింది కదండి, అందుకని ఈ రిబ్బన్లు తెచ్చుకున్నారు మా పిల్లలు అయితే మాత్రం. ఇది వరకు అయితే వేరే కలరు ఈ రంగు వచ్చాయి, ఇప్పుడైతే యూనిఫామ్ మారిపోయింది కదా, కుడతాకైతే ఇచ్చేసాను. అవి 2 రోజులు టైం పడుతుందంట, మరి మిషన్ కాడ ఖాళీ లేదంటున్నారు. జడ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఓ ఇద్దరు పిల్లలకి వేసాను. ఇంకా పావని అయితే ఉంది, పావని కుచ్చి బాగా వస్తలే. పావనికి అయితే జడ వేసి నేను కూడా వంట పని కంప్లీట్ చేసుకుని ఇంకో కొట్టి దగ్గరికి వెళ్ళాలి, ఎందుకంటే మా ఆయన గారు గుడి వెళ్తాన్నారు కదా ఈరోజు కాయలు తీసుకొత్తకే, అందు గురించి నేను కూడా వంట పని చేసేసుకుని నా పని అంతా అయిపోయాక మళ్ళీ వస్తానండి. కూర అయితే ఏముండాలో, కూర అయితే బీరకాయ పచ్చడి ఏదో చేద్దాం అనుకుంటున్నాను. మరి ఖాళీ ఉంటే చేస్తాను, లేకపోతే కొట్టి దగ్గరికి వెళ్ళొచ్చాక వండుతాను. ప్రతి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేస్తాను.
ఇటు తిరుపద్దు.
కొత్త రిబ్బన్లు బాగున్నాయి ఇస్తానండి. ఇప్పుడైతే నేను ఇంకా కూర అయితే ఏమి వండలేదండి. కూర వండుతాకంటే మా ఆయన గారు తాడేపల్లి గుడి వెళ్ళాలి కదా, ఇంకా వచ్చే వండుకుంది కానీ నాకు బేగ వచ్చేయమన్నారు. ఎందుకంటే ఖరీదుకి వెళ్ళాలి, కాయలు దొరకబండి అక్కడ. అందు గురించి అయితే మాత్రం ఇంకా నేను వెళ్ళిపోతున్నాను. అంట్లు తోముకొని, అదే వచ్చే కూర వండి అంట్లు తోమాలి. ఇది నేను ఊరు వెళ్ళాను కదండి, ఇది బట్టలు అయితే ఉతికేసుకున్నాను ఈ చీర. అవి మా ఆయన బట్టలు గట్రా అన్నీ ఉతికేసాను. ఇంకా అంట్లయితే వచ్చాకని తోముకొచ్చిరే, వర్షం వస్తే మళ్ళీ ఆరో కదా ఇవి, అందు గురించి ఇంకా దాపుడు చీర కదా అని ఉతికేసాను. ఇప్పుడైతే టీ తాగేసి నేను సెంటర్లోకి వెళ్తాను, వచ్చాకైతే కర్రీ వండుతాను. అమ్మా స్కూల్ టైం అవ్వలేదు ఇంకానా? పద్దు వెళ్ళిపోయిందండి, పద్దు అయితే వెళ్ళిపోయిందంట.
బాయ్ అమ్మా, స్కూల్కి వెళ్తున్నాను.
పద్దు వెళ్ళిపోయిందా? వెళ్ళండి. అయితే వచ్చేసారండి, చూసారా తాడేపల్లి గుడి మీద ఇగో ద్రాక్ష పళ్ళు. ఏంటి వైట్లా బ్లాక్లా? ఈ వైటు ఏమో బ్లాక్. ఇగో చామంతి పూలు తెచ్చారు, ఇంకా ఆపిల్కాయలు తీసుకొచ్చారండి. ఇప్పుడే వచ్చారు ఆయన అయితే మాత్రం. రోడ్డు మీద ఏదో బస్ స్టాండ్ చూసారు ఎలా ఉందో. ఆర్నా ఓ బాబాయ్, అసలు వాదనం కింద ఉంది ఇవాళ ఏంటో. ఇగో మల్లెపూలు తీసుకొచ్చారండి. అయితే నేను కట్టెత్తాక పట్టుకెళ్తున్నాను.
50 గ్రాములు ఇంకోటి.
50 గ్రాములు రాయా అక్కడే ఉంటుంది. పువ్వులు ఇచ్చేసి రమ్మంటారండి.
చూసి
ఇప్పుడైతే వచ్చారు. నేనైతే ఇంటికి వెళ్ళిపోయి గిన్నెలు తోముకోవాలి, కూర వండాలి, ఏం కూర వండాలో ఏంటో. సోడా తీసుకొస్తాను. వచ్చేసారు కదండి, చూసారా ద్రాక్ష పళ్ళు, నల్ల తెల్ల యాపిల్స్కాయలు గట్రా అన్ని ఐటమ్స్ తెచ్చారు ఎప్పట్లాగానే. ఇప్పుడు నేనైతే మాత్రం ఇదిగో సోడా తెచ్చుకున్నానండి. ఎందుకంటే ఎండ ఘోరంగా ఉందండి. నిన్న మొన్న వానలు వచ్చినాయి కానీ ఈరోజు మాత్రం ఎండ తీవ్రంగా ఉందండి. చూసారా ఎండ ఎంత ఎలాగుందో. 2 రోజులు వర్షం వచ్చేస్తే ఇంకా వానాకాలం వచ్చేసింది అనుకున్నాం, కానీ ఇది రెండో ఎండాకాలం అనుకుంటా. ఇంకా అప్పుడే ఇవాళ చాలా ఘోరంగా ఉంది, ఇంకా కూర్చోలేకపోయాను నేను. ఇప్పుడు టైం వచ్చి 2 అవుతుంది. మా ఆయన గారు పొద్దున్న 9ంటికి వెళ్తే 2ంటికి వచ్చారండి. ఇంకా ఆయనకు కొద్దిగా ఇచ్చి నేను కొద్దిగా తాగాను. పువ్వులు అయితే ఇచ్చేసాను కట్టమని. ఇప్పుడైతే నేను ఇంటికి వెళ్ళి గిన్నెలు గట్రా తోముకొని కర్రీ ఒకటి వండేస్తే సరిపోద్ది. పిల్లలు వచ్చే టైం అయిపోయింది, దగ్గరికి వచ్చేసింది. అదే 4 అయిపోతుంది. ఇంకా వాళ్ళకి కూడా భోజనం కావాలి కదా వచ్చాకని. సరేనండి.
వానకం కట్టమను అంటే చూసారా, ఇందులో పెట్టు.
చూసారండి గుత్తులు గుత్తులు తీసుకొచ్చారు, భలే వచ్చినాయి కదండి. పెట్టి పేరు చేయండి గమని. ఇదేనండి ఈరోజు వీడియో అయితే మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
లైక్ హాయ్.
కింద తెల్లపెట్టా. సరే.